అగో చూసినారుల్లా, మన మాజీ మంత్రి మల్లారెడ్డి సారు, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి సారు తమ జాగల్ని ఎవరో కబ్జా చేసిరంటూ మల్లారెడ్డి సారు మస్తు గరమైండు. ఆ జాగల్లో వేసిన కంచెను తీయబోతుంటే పోలీసోళ్ళు వచ్చి ఆపిర్రు. అటోళ్ళేమో మల్లారెడ్డి సారే మా జాగల్ని కబ్జా చేసిరంటూ లొల్లి లొల్లి చేసిర్రు. చూడాలిగా అసలు కథ ఏమైతుందో. గా లొల్లేందో మీరు కూడా చూడుర్రి.
Malla Reddy, malla Reddy, malla Reddy, malla Reddy, malla Reddy.
రెండు వేల పన్నెండులో మేము తొమ్మిది మంది మీద సేల్ డీడ్ తీసుకోవడం జరిగింది. కొనుక్కొని ఒక ఇల్లు మనిషి కింద కొంత ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో కొనుక్కున్నటువంటి భూమిని మరి రెండు వేల పదహారులో వరకు మేము పొజిషన్ తీసుకొని ఒక గోడ కట్టుకున్నాం. ఆ గోడను ఆయన డిస్మెంటల్ చేసి చేస్తే మేము తక్షణమే పోలీస్ స్టేషన్కి ఒక పిటిషన్ ఇస్తే మా మీద ఆయన ఇన్ఫ్లుయెన్స్ వినియోగించి ఒక ట్రేస్ పాస్ కేసు పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తే మేము తక్షణమే మేడ్చల్ కోర్టుకు పోయి ఒక ఇంజెక్షన్ ఆర్డర్, అంటే వితిన్ the మన మల్లారెడ్డి ఫ్యామిలీ పది మంది ఎవరైతే ఉంటారో not to interfere this this position తీసుకోవాలని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చిండు. ఆ ఆర్డర్ కంటిన్యూ ఇప్పుడు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ వరకు జరుగుతుంది. అది జరుగుతుంది కానీ చెప్పి మేము ఈ రోజున మా ఆర్డర్ ప్రకారంగా మేము పోయి మళ్ళీ బ్లూ షీట్స్ మా గోడ మేము సేమ్ యాజ్ అయినా డిస్మెంటల్ చేసినటువంటి ఆ గోడ ప్రకారంగా మేము కట్టుకుంటే ఇవాళ ఒక రెండు వందల మందిని తీసుకొని వచ్చి గుండాలను కట్టు ఏంటిది కట్టెలు గిట్టెలు పట్టుకొని వచ్చి కొట్టి భయబంధుకులు విషయం మమ్మల్ని అక్కడి నుంచి తరిమినటువంటి మల్లారెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఈ యొక్క మల్లారెడ్డి రాజశేఖర్ రెడ్డిని తక్షణమే విచారణ జరిపి శిక్షించాలని చెప్పి వేడుకుంటూ ఈ యొక్క పత్రికా విలేకరు ద్వారా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
కబ్జా పెట్టాక నలభై ఏళ్ళ సందు ఉన్నాక కబ్జా పెట్టాక తీసుకుంటావా? ఏం చూసుకుంటావు? ఇద్దరు ఎమ్మెల్యేల దాకా చూడది. నువ్వు కేసు పెట్టినా ఏం వాళ్ళ జాగ్రత్త ఇది వాళ్ళ జాగ్రత్త ఏం చూస్తావు చెప్పు? వాడు కబ్జా పెట్టి టెంట్ వేసుకొని రాత్రంతా దాగి ఏం ఏం చూస్తావు చెప్పు? మేము ఏమంటలేము కదా. నీ పొద్దుగానే ఫోన్ చేసి గంట ముందు ఇంత దౌర్జన్యం వంద మంది గుండాలు వచ్చారు, మా ప్రాణాలు తీసేందుకు వచ్చారు జాగ కోసం.
గత పద్నాలుగేళ్ల కింద ఇక్కడ మేము మా కొడుకులు కానీ మా అల్లుడు రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మెల్యే కానీ ఈ ప్రాపర్టీ తీసుకున్నాం. అప్పటి నుంచి కూడా అంతకంటే ముందు కూడా దూల్చంద్ అని ఒక మార్వాడి సేటుది, ఇది రెండు ఎకరాల పది గుంటలు. వాళ్ళకి పట్టా ఉంది, పాస్బుక్ ఉంది, డాక్యుమెంట్స్ ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. నలభై ఏళ్ళ సంది ఇక్కడ ఫ్యాక్టరీ నడిపించారు, కరెంట్ మీటర్లు ఉన్నాయి, పెద్ద ట్రాన్స్ఫారం ఉండే, పెద్ద చీరల కంపెనీ ఉండే ఇక్కడ దూల్చంద్. ఆ కంపెనీ మూడు వందల మంది అప్పుడు మహిళలు పనిచేస్తారు. ఆ కంపెనీని మేము పద్నాలుగేళ్ల కింద.